ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా గ్రేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా ఇలా తీసుకోవాలా మన పిల్లల భవిష్యత్తు కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంబంధించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగులర్ కాంటాక్ట్ సెవెన్ టూ జీరో సెవెన్ వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఫైవ్ ఓం గమ్ గణపతి అనమా ఓం నమ శివాయ ఓం సర్వమంగళ సర్వమంగళమాంగళే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రంబకే దేవి నారాయణే నమోస్త హైగ్రీవం ఉపాస్మయే జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హైగ్రీవ్యం ఉపాస్మహే అందరికీ నమస్కారం సో ఈరోజు మనము మహాలక్ష్మీదేవి వచ్చే ముందర అందరికీ అన్ని రాశుల వారికి అంటే లగ్నాలు తెలియని వారికి రాశులు అని అనుకుంటాం కదా సో అలా అందరికీ మనకి మహాలక్ష్మీదేవి ఆగమనం అయ్యే టైంకి ఏ ఏ సూచనలు అంటే ఇండికేషన్స్ స్మాల్ స్మాల్ ఇండికేషన్స్ ఉంటాయి కదా మనకి ఇంకా మంచి రోజులు వస్తున్నాయి మనకి సమృద్ధి సంపద డబ్బులు ఇవన్నీ వస్తాయి అన్న సంకేతంగా అమ్మవారు కొన్ని కొన్ని సూచనలు తెలుపుతూ ఉంటుంది అన్నమాట సో ఎలా వస్తుంది ఏ టైంలో వస్తుంది అనేసి అది మనము సపరేట్గా రాశుల ప్రకారం చూద్దాం కానీ ఇన్ జనరల్గా మటుకు అందరికీ వచ్చేటప్పుడు అమ్మవారు ఇంట్లో కొన్ని చిన్న చిన్న ఇండికేషన్స్ ఏంటంటే వాళ్ళకి ఇంట్లో మనకి ఇన్ జనరల్గా బల్లులు వస్తున్నాయి అని అంటుంటాం ఇది ఫస్ట్ ఇండికేషన్ బల్లులు బాగా వస్తున్నాయి బాగా తిరుగుతున్నాయి అంటే బాగా అంటే విచ్చలవిడిగా తిరగడం అలా కాదు ఒక రెండు మూడు బల్లులు పెద్ద పెద్ద బల్లులు వస్తున్నాయి అనేసి అందరూ అనుకుంటారు ఏంటి చిరాగ్గా ఉంది బల్లులు ఏంటి రావటం ఇంట్లో అని అనుకుంటారు కానీ ఈ బల్లులు రావటం వల్ల లక్ష్మీ ఆగమనం తెలిపటానికి కూడా ఇది కూడా ఒక సంకేతం అరే వస్తుంది కదా అనేసి గబాల్ అందరూ మనం ఇన్ జనరల్గా అయితే తరిమేస్తాం బలి వస్తుంది బలి కొద్దిగా భయం కూడా ఉంటుంది అందరికి చిరాకు ఉంటుంది భయం కూడా ఉంటుంది సో ఏంటంటే తరిమేసేద్దాం తొందరగా అని చెప్పేసి అనుకుంటారు కానీ అది తప్పు బల్లి ఆగమనం లక్ష్మీదేవి ఆగమనం సూచన ఫస్ట్ మొట్టమొదటి సూచన ఇదే ఉంటుంది తర్వాత ఇంకోటి ఏంటంటే రెండో సూచనగా ఏముంటుందంటే చీమలు నల్ల చీమలు ఆగమనం అంటే ఒక్కొక్క సీజన్లో వస్తుంటాయి అనమాట ఒక్కొక్క సీజన్లో కొన్ని సీజన్లో మనకి ఈగలు ఎక్కువగా వస్తుంటాయి కొన్ని సీజన్లో ఈ వర్షాకాలంలో వచ్చేటప్పటికి మనకి ఈగలు ఎక్కువగా వస్తాయి మనకి వినాయక చవితి అయిపోగానే వెళ్ళిపోతుంది అని చెప్పేసి అదొక సూచన కానీ ఈగలు కాకుండా మనకి చీమలు కూడా ఒక్కొక్క సీ సీజన్ ఉంటుంది సో ఆ సీజన్ కాకుండా అన్ సీజనల్గా వచ్చేటప్పుడు చీమలు స్పెసిఫిక్గా నల్ల చీమలు గండు చీమలు అంటాం కదా పెద్ద పెద్ద చీమలు ఉంటాయి కదా అవి కూడా వచ్చినాయి అని అంటే అది కూడా లక్ష్మీదేవి ఆగమనానికి మరొక సూచన సో వస్తున్నాయి కదా మేమైతే అదేదో కొంతమంది బోరిక్ పౌడర్ వేసేసి ఇంకేదో పౌడర్ వేసేసి తీసేయటానికి లేకపోతే చంపేయటానికి కూడా ట్రై చేస్తారు అలా చేయకండి వీలుంటే మీకు కొంచెం చక్కెర వేయండి లేదా ఇంకేదన్నా పిండి బియ్య పిండో లేకపోతే ఇంకేదన్నా ఉంటుంది కదా అలా వెయ్యటానికి ప్రయత్నం చేయండి ఎందుకంటే అది లక్ష్మీదేవి రావటానికి ఏదో మరొక సూచన అనమాట సో మీరు ఎట్టి పరిస్థితుల్లో వాటిని చంపటానికి లేదా తరిమేయటానికి మాత్రం ప్రయత్నం చేయకండి ఇది రెండో సూచన స్పెసిఫిక్గా కదా గండి చీమలు లేదా నల్ల చీమలు అన్సీజనల్గా వస్తేనే ఏదో సీజన్ వచ్చింది కాబట్టి వస్తున్నాయి అని కాదు అన్సీజనల్గా రావాలి అది ఒక సూచన అనమాట ఇంకో సూచన ఏంటంటే మనకి తరచూ చూస్తుంటాం ఎక్కడో మారుమూలన్ ప్లేసెస్లో ఎక్కువగా మారుమూలన్ ప్లేసెస్లో మనకి ఈ గుడ్ల గుడ్లగూబ కనిపిస్తూ ఉంటుంది కానీ అలా మారుమూలన్ ప్లేసెస్లో అంటే అడవిలో కొంతమంది ఎక్కడో కట్టుకుంటారు అప్పుడే ఆ స్థలాలు బాగా రేట్లు ఎక్కిపోవడము లేదా ఒక సైట్ తీసేసుకొని కట్టేసుకోవడం అక్కడ కొన్ని గ్రేటర్ గ్రేటర్ కమ్యూనిటీగా డెవలప్ చేయటం అలాంటి పెళ్లి ప్లేసెస్లో కాకుండా మామూలుగా జనసంచారం ఎక్కువగా జరిగే ప్లేసెస్లో మనకి కనుక ఉదయాన్నే లేదా సాయంకాలం గుడ్ల గుబ గుడ్లగూబ ఏంటంటే అమ్మవారి లక్ష్మీదేవికి ఆ వాహనం అన్నమాట సో లక్ష్మీదేవికి వాహనం కాబట్టి మనకి కనుక ఉదయాన్నే మెయిన్గా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఉదయాన్నే మనకి కనుక కనిపించింది ఎకటికి దగ్గర లేకపోతే డోర్ ధరగానో లేకపోతే వెంటిలేటర్లు ఉన్నో లేకపోతే వాష్రూమ్ వెంటిలేటర్ పైన ఎక్కడో ఉండడము అది మనల్ని చూడటం మనం కూడా దాన్ని చూడటం ఇలాంటిది కనుక కనిపించింది అని అంటే కూడా ఇది కూడా లక్ష్మీదేవి సూచననే కదా వాహనం అమ్మవారి లక్ష్మీదేవి మహాలక్ష్మీదేవి వాహనం కనుక ఇది కూడా సూచన నేను వస్తున్నాను నాకంటే ముందరే నా వాహనాన్ని ఎక్కడ పంపుతున్నాను అని చెప్పేసేసి ఒక ఇండికేషన్ అనమాట మహాలక్ష్మీదేవి ఇండికేషన్ సో ఇది కూడా ఒక సూచన ఇంకోటి ఏంటంటే ఒక గుంపు కాకుండా కొన్ని కాకులు మన మన ఇంటి చుట్టుపా ముందరే తిరగటము లేదా కాకులు రొట్టె పట్టుకొని మననే చూడటము నోట్లో రొట్టె పెట్టుకొని మననే చూడటము లేదా మనం పొద్దున పొద్దున వాటిని చూడటము ఇది కూడా ఒక సూచన అలాగే మనకి పొద్దున పొద్దున్నే లేవా గోమాత దర్శనం మనం ఏదో ఇంట్లోంచి బయటకు వెళ్తున్నాము లేదా ఏదో ముఖ్యమైన పనికి బయటికి వెళ్తున్నాము లేదా ఇంకేదా ప్రయాణం కోసం మనం బయటికి వెళ్తున్నాము అలాంటప్పుడు కూడా మనకి గోమాత దర్శనం అయింది చక్కగా గోమాత గోమాతతో పాటు దూడ కూడా దూడ కూడా కనిపించింది అని అంటే మటుకు కూడా ఇది కూడా చక్క కాబట్టి మనము అంటాం కదా గోమాతలోనే మనకి ముప్పై మూడు కోట్ల దేవతలు నివసిస్తారు అని అంటాం కదా సో అలాగే ఆ టైంలో అంటే నేను ఇవన్నీ చెప్పేదని కొద్దిగా ఉదయం ఉదయం కనిపించే సూచనలు ఎక్కువగా అనమాట చీమలు బలు ఇవి కాకుండా ఈ గోమాత కాకులన గుడ్లగూప ఇవన్నీ మనకి ఉదయాన్నే కనిపిస్తున్నాయి అని అంటే మటుకు ఖచ్చితంగా నేను ఇంక వస్తున్నాను నా సూచనగా నేను ఇలా నాకు తరఫున వాళ్ళని పంపిస్తున్నాను అనే సూచన అమ్మవారు మనకి ముందరే పంపిస్తుంది అనమాట సో అలా గోమాత దర్శనం కనిపించడము అలాగే ఇంకేంటంటే ఒక్కోసారి మనకి ఓ మంచి ముత్తైదు మంచి మల్లె పూల బుట్టగా అంటే పూల అమ్మాయి పూల అమ్మే ఆవిడ కాకుండా ఏమన్నా మల్లెపూలు లేకపోతే పసుపు కుంకుమలు పట్టుకొని వెళ్ళటం వెళ్తూ ఉండడం అలా మనకి ఎదురు పడితే కూడా పసుపు కుంకుమ ఇవేంటిది మల్లెపూలు ఇవన్నీ కూడా అమ్మవారి లక్ష్మీదేవి నివసించే ప్రదేశాలు కాబట్టి ఇవి కూడా మనకి ఎప్పుడన్నా దర్శనం అయ్యాయి లేదా అంటే మనకి ఎదురొచ్చాయి ఎదురు రావటం అనమాట ఎదురొచ్చాయి అని అంటే కూడా మహాలక్ష్మీదేవి ఆగమనానికి కూడా ఇదొక సూచన అనమాట ఇంకోటి ఏంటంటే ఏనుగు కనిపించింది ఏనుగు అని అంటే మనకు ఇన్ గా ఇప్పుడైతే మనకి సిటీలో ఉంటున్నాం కాబట్టి కనిపించదేమో కానీ ఒక్కోసారి ఎవరైనా ఏనుగు పట్టుకుని వెళ్ళటము లేదా ఏనుగు సవారీ కోసం తీసుకుని వెళ్ళటము ఇలాంటివి ఏమైనా చేస్తున్నాం లేదా మనం ఎక్కడైనా ప్రయాణాలు మనం ఏనుగులు చూస్తున్నాం చూసాము అలాగే గా ఏదో జూకి వెళ్ళాము మేము ఇంకా ఎక్కడో వెళ్ళాము అక్కడ మేము ఏనుగు చూసాము అన్న అన్నట్టు కాదు అనుకోకుండా మనకు దర్శనం కావాలి అనుకోకుండా అంటే అమ్మవారికి మనకి మహాలక్ష్మీదేవి పక్కన ఇరుపక్క ఎరువు వైపులా అటు ఎడమవైపు కుడివైపు ఏనుగులతో పాటు ఉంటుంది కదా అమ్మవారు సో అలాగా ఏనుగు మనకు కనిపించిందంటే అది కూడా లక్ష్మీదేవికి మహాలక్ష్మీదేవికి ఆగమనం అనే సూచన సో ఇంకొకటి ఏంటంటే మనకి ఏనుగులు అని అన్నప్పుడు చాలామంది ఇంకోటి కూడా వండుతారు జంట ఎనుగులా ఒకటేనుగుగా అంటే ఒక ఎనుగు కనిపించడమే ఎక్కువ మరి ఇంకా జంట ఎనుగులు ఎలా ఉంటాయి సో ఒక ఏనుగు కనిపించినా పర్వాలేదు సో ఇవన్నీ ఏంటంటే అమ్మవారు లక్ష్మీదేవి నేను వస్తున్నాను అని చెప్పటానికి సూచనగా మనకి ఇవన్నీ వస్తుంటాయి అనమాట ఇంకా లాస్ట్గా చెప్పాల్సింది ఏంటంటే తేనె ఒక్కోసారి మనకి అపార్ట్మెంట్లో ఉన్నా కానీ మన ఏమంటారు ఈ అపార్ట్మెంట్లో చెట్టు ఉంది మన ఇంటి పక్కనే మన ఫ్లాట్ పక్కనే లేదా ఇల్లు ఉన్నాయి ఇల్లు ఇంట్లో మన చెట్టు ఉన్నది లేకపోతే కాంపౌండ్ వాళ్ళకి పక్కనగానే ఉంది పెద్ద చెట్టు ఉంది ఆ చెట్టు పైన తేనె తెట్ట ఉంది అని అంటే కూడా అది కూడా అప్పుడప్పుడే ఫామ్ అవుతుంది లేదా పెడుతున్నారు తేనె తెట్ట అవుతుంది అని అన్నది కూడా ఇది కూడా తేనె కూడా ఏంటంటే అమ్మవారికి మనము పంచామృతాల్లో పో తేనె కూడా పోస్తాం తేనె కూడా అర్పి అమ్మవారికి అర్పితం చేస్తాం కదా సో ఇది కూడా ఒక సూచన అమ్మవారు నేను వస్తున్నాను అందుకే ఈ తేనె రూపకంగా నేను ఫస్ట్ మీకు ఇండికేషన్ ఇస్తున్నాను అనేసి అమ్మవారు తెలుపుతుందనమాట సో ఇలాగా ఈ వస్తువులు ఇప్పుడు చెప్పిన వస్తువులు కనుక మనకి కనిపించినాయి అని అంటే మటుకు ఖచ్చితంగా త్వరలో త్వరలోనంటే ఒక రెండు నుంచి ఆరు నెలల లోపల మనకి అష్టైశ్వర్యాలతో అమ్మవారు మన ఇంట్లో ఆగమనం చేస్తుంది అన్న సూచన ధను లగ్నం లేదా ధను లగ్నం తెలియని వారికి రాశి అనుకున్నట్టయితే ధను లగ్నం లేదా రాశికి అధిపతి మనకి గురు బృహస్పతి సో ఈ బృహస్పతి లేదా బృహ బృహస్పతి వారం రోజు అనంటే మనకి గురువారం ఇలాంటి కళలు వచ్చాయి మనకి ఇలాంటి వస్తువులు కనిపించాయి ఇలా ఆ రోజుల్లో మేము చక్కగా అమ్మవారి ఆరాధన లేదా స్వామివారి ఆరాధన చేసుకున్నాము అని అన్నట్టయితే ఖచ్చితంగా మీకు అతి త్వరలోనే అతి త్వరలోనే అంటే కొద్దిగా మనం అనుకున్నట్టుగా రెండు మూడు నెలల్లో కాదు కొద్దిగా ఆరు నెలల నుంచి ఆరు మాసాల నుంచి ఎనిమిది మాసాలు లేదా తొమ్మిది మాసాల లోపల మీరు అనుకున్న కోరికలన్నీ అన్నీ నెరవేరే అవకాశాలు చాలా చక్కగా ఉంటాయి వీరికి ఏంటంటే వీరు ఎక్కువగా పెద్ద పెద్ద పొజిషన్లో అంటే బ్యాంక్ పొజిషన్లోనో లేదా ఏమంటారు ఫైనాన్స్ రంగంలోనో లేదా టీచింగ్ ప్రొఫెషన్లో ఉండే అవకాశాలు చాలా ఉంటాయి కాబట్టి వీరికి ఆరు నుంచి తొమ్మిది మాసాల లోపల అని అనుకున్నాం కదా ఆ మాసాల్లో వీరికి మంచి శుభవార్తతో పాటు వీరికి మంచి హైక్ వీరు అనుకోరు సడన్గా ఏదో గవర్నమెంట్ అనౌన్స్ చేస్తుంది ఏదో ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ హైక్ ఈ వాళ్ళకి ఈ రంగంలో ఉన్నవారికి ఇస్తున్నాము అని చెప్పేసి అనౌన్స్ చేయటం ఇలాంటి అవకాశాలు వచ్చే ఛాన్సెస్ మీకు ఈ గురువారం రోజు వచ్చినప్పుడు వస్తాయి అన్నమాట ఈ వస్తువులు మీకు కనిపించాయి ఈ వస్తువులు మీకు ఇలా ఈ ధను లగ్నం వారికి కనిపించిన అయితే వీళ్ళకి నిజంగా పట్టిందల్లా బంగారమే అలాగే వీరేంటంటే చిన్న పని మీకు బాగానే ఉంది అని అనుకుంటే మటుకు ఖచ్చితంగా ఆ రోజు బంగారం కొనటానికి అంటే స్వర్ణం గ్రామైన బంగారం కొనటానికి ప్రయత్నం చేయండి మీకు ధనుర్లగ్నం లేదా ధను రాశి వారికి గురువారం రోజు నేను చెప్పిన వస్తువులు కనిపించాయి లేదా కళలు వచ్చాయి అని అంటే కొనటానికి బంగారం కొనటానికి ప్రయత్నం చేయండి తప్పకుండా మీకు బంగారం రూపకంగానూ అటు మీకు ఈ ఈరోజు కొనుక్కున్నారు ఇప్పుడు ఎంత ఎంత మనకు డెబ్బై వేలు దాటిపోయింది సో ఈరోజు కొనుక్కున్నారు కొనుక్కున్న వారు నెలల్లోనే బాగా పెరిగిపోవటం ఇది కూడా ఒక ఇన్వెస్ట్మెంటే కదా సో ఈ విధంగా మీకు పొందే అవకాశం అలాగే మీ ప్రొఫెషనల్ హైక్ మంచిగా ఉండే అవకాశం మీకు ఈ గురువారం రోజు లభిస్తుంది అనమాట సో మీరు చేయాల్సింది ఏంటంటే వెంటనే మీ కులదైవానికి ఇష్టదైవాన్ని ఆ రోజు ఉదయాన్నే పూజ చేసుకొని పసుపు కలర్ వస్తువులు లేదా వస్త్రాలు ధర ధరించుకొని అలాగే అమ్మవారు కూడా పులిహోర నివేదన పులియోర అని అంటే ఇక్కడ చిత్రాన్నం పెట్టుకోవచ్చు అంటే మనకి శుక్రుడికి సంబంధించిన వస్తున్నాం కాబట్టి చింతపండుతో పులియో అన్నం అంట కదా చింతపండుతో చేసిన పులియోర అమ్మకి అర్పణ చేసుకొని అలాగే ఇంట్లో వారందరూ కూడా సేవించుకొని లేదా చుట్టుపక్కల వరకు కూడా పంచుకుంటే కూడా ఇంకా చాలా చక్కటి ఫలితాలు అయితే వచ్చే అవకాశాలు అలాగే వీరి వీరి ఇంట్లో కూడా సిరి సంపదలకు తూరే అవకాశాలు చాలా ఉంటాయి